నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు పరిశీలనగా చూద్దాం. E3 road పనులు చూద్దాం. ఫేజ్ 2లో తారు రోడ్లు వేస్తున్నారు. గతంలో ఈ ప్రాంతంలో మధ్య మధ్యలో కొన్ని ఆగాయి. ఆగిన రోడ్లు ఇప్పుడు పూర్తి చేస్తున్నారన్నమాట. ప్రస్తుతం రెండవ దశ నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. 3.92 కిలోమీటర్ల మేర ఈ ఆగిన రోడ్డుని వెడల్పుగా చేస్తున్నారు చూడండి. అంటే దాదాపుగా ఈ రోడ్డు 33 మీటర్ల వెడల్పుతో కనిపిస్తుంది అనమాట. సీడ్ యాక్సిస్ రోడ్డు వెడల్పు 33 మీటర్లు ఉంటుంది. ఈ విధంగా ఈ సమీప ప్రాంతాల్లో 37 ఎకరాలు రైతుల నుంచి కూడా సేకరించారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. అంటే దొండపాడు నుంచి వెంకటపాలెం వరకు గతంలో నిర్మాణం జరిగింది. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని పనులు మధ్యలో నిలిచిపోయాయి అన్నమాట. ఆ నిలిచిపోయిన పనుల్ని పూర్తి చేస్తున్నారనే చెప్పాలి. పనుల్లో వేగవంతం చేశారు చూడండి. రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చూస్తున్నాం మనం. ఈ విధంగా ఈ సైడు డ్రైన్ నిర్మాణ పనులు, యుటిలిటీ డ్రగ్స్ నిర్మాణ పనులు, అండర్ కేబుల్ వర్క్ ఇవన్నీ కూడా ఈ సమీప ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డు విస్తరణ చేసి తారు రోడ్లు కూడా వేస్తున్నారు. E3 road N4 జంక్షన్లో కూడా పనులు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. గత 2 నెలల నుంచి ఈ ప్రాంతం వేగవంతంగా పనులు జరుగుతున్నాయని చెప్పాలి. ఈ దిశగా ఇటు రోడ్ల అభివృద్ధి జరుగుతుంది, అటువైపుగా పెద్ద పెద్ద బిల్డింగులు కూడా నిర్మాణాలు ఊపందుకున్నాయనే చెప్పాలి. ఎమ్మెల్యే క్వార్టర్సు, ఎమ్మెల్సీ క్వార్టర్సు, అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ అపార్ట్మెంట్స్ బిల్డింగులు కూడా తుది దశకి చేరుకున్నాయని చెప్పాలి. ఒకవైపు రోడ్ల విస్తరణ కార్యక్రమం, మరొక వైపు బిల్డింగ్ నిర్మాణాలు ఏకకాలంలో పూర్తవుతున్నాయనే చెప్పాలి. ఈ విధంగా సిఆర్డి వారు పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. గతం కంటే మిన్నగా రోడ్లు వేగవంతంగా చేస్తున్నారనే చెప్పాలి. చూడండి, ఈ విధంగా ఈ సమీప ప్రాంతంలో రోడ్డు విస్తరణ చేసి ఇక్కడ తారు రోడ్డు కూడా ఏర్పాటు చేస్తారు. దీన్ని లెవెల్గా తారు రోడ్డు ఏర్పాటు చేస్తారనమాట. E3 road మనం చూస్తున్నాం. ఈ విధంగా అమరావతి రాజధానిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారని చెప్పాలి. జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారికి కూడా స్థలం కేటాయించారు. అదేవిధంగా భారతీయ బ్యాడ్మింటన్ అకాడమీ వారికి కూడా స్థలం కేటాయించారు. ఎంఎస్ఆర్ ప్రసాద్ క్రికెట్ అకాడమీ వారికి కూడా స్థలం కేటాయించారు. ఈ విధంగా 16 సంస్థలకి 65 ఎకరాలు భూమిని కేటాయించారు అమరావతి రాజధానిలో. అదేవిధంగా తుళ్ళూరు సమీపంలో పొట్టి శ్రీరాములు గారి మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడ పొట్టి శ్రీరాములు గారి స్మారక చిహ్నాన్ని కూడా ఏర్పాటు చేస్తారు.
అక్కడ పనులు కూడా వేగవంతం చేశారు. వచ్చే ఏడాది పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా అక్కడ పెద్ద విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేస్తారు. ఆయన స్మారక చిహ్నం ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా లైబ్రరీ ఉంటుంది. ఆయన జీవిత విశేషాల గురించిన గ్యాలరీ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా పొట్టి శ్రీరాములు గారి స్మృతి చిహ్నంగా అమరావతి రాజధానిలో విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సమీప ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలాగే నీరుకొండలో కొండ మీద ప్రత్యేకంగా అన్న ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని, భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. నీరుకొండ మీద విగ్రహం ఏర్పాటు చేసినట్లయితే అమరావతి రాజధానిలో ఏ గ్రామం నుంచి చూసినప్పటికీ అన్నగారి విగ్రహం కనపడే విధంగా పెద్దదైన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. అన్నగారి నాటక రంగం గురించి, సినిమా రంగం గురించి, రాజకీయ రంగం గురించి వారి మెమోరియల్ ట్రస్టుగా ఏర్పాటు చేసి అక్కడ ఒక పార్కు కూడా ఏర్పాటు చేస్తారు. ఒక స్మారక భవనం కూడా ఏర్పాటు చేస్తారు. ఒక లైబ్రరీ ఏర్పాటు చేస్తారు నీరుకొండలో కొండ మీద. అక్కడ నిర్మించే ప్రత్యేకంగా ఎన్టీఆర్ గారి విగ్రహం అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలకు కనిపించే విధంగా భారీ విగ్రహాన్ని త్వరలో నెలకొల్పుతారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు. మనం సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో చూస్తున్నాం. రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో త్వరితగతిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారనే చెప్పాలి. ఈ విధంగా రాయపూడి సమీపంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా స్పోర్ట్స్ సిటీ త్వరలో ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా తుళ్ళూరు సమీపంలో, శాఖమూరు సమీపంలో కూడా రోడ్ల విస్తరణ కార్యక్రమాలు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. అన్ని గ్రామాలు ఏకకాలంలో అభివృద్ధి చెందే విధంగా వచ్చే 2 సంవత్సరాల్లో అమరావతి రాజధాని బిల్డింగులు పునఃప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అంటే ప్రారంభోత్సవాలు జరుగుతాయి అన్నమాట. 2 సంవత్సరాల్లో మొదటి దశ ప్రారంభోత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. ఏదైనా సరే పనుల్లో గతం కంటే మిన్నగా వేగవంతం చేశారని చెప్పాలి. అదేవిధంగా చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే west bypass road, Amaravati bypass road మనం దూరంగా చూస్తున్నాం. ఈ రోడ్డు పనులు కూడా ఈ ప్రాంతంలో పూర్తి అయిపోయాయి. ఇటీవల ట్రయల్ రన్ కూడా దీని మీద నిర్వహణ చేశారు. ఇప్పుడు ప్రజెంట్గా ఇటు నుంచి కూడా చాలా వాహనాలు వెళ్తున్నాయి అన్నమాట. అంటే వెంకటపాలెం నుంచి డైరెక్ట్గా గొల్లపూడి వరకు వెళ్ళిపోవచ్చు. అంటే అమరావతి నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి మంచి అవకాశం ఉన్న ఫ్లైఓవర్ అన్నమాట ఇది. వెస్ట్ బైపాస్ రోడ్ అని చెప్తున్నారు. అమరావతి వెస్ట్ బైపాస్ రోడ్డు, దీనిని విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అని కూడా అంటున్నారు. ఈ సమీప ప్రాంతాల పనులన్నీ కూడా పూర్తి అయిపోయాయి. దీనికి సంబంధించి కృష్ణానది మీద బ్రిడ్జి పనులు కూడా పూర్తి చేశారనమాట. చిన్నకాకా నుంచి అంటే గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాకి, అదేవిధంగా అమరావతి రాజధానిలో రైతులకి అందుబాటులో ఉండే విధంగా ఈ వెస్ట్ బైపాస్ రోడ్డును కూడా త్వరితగతిన అభివృద్ధి చేస్తున్నారని చెప్పాలి. సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ట్రయల్ రన్ నిర్వహణ చేశారు. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న మైనర్ పనులు తప్ప దాదాపుగా ఇటువైపుగా పనులన్నీ పూర్తి అయిపోయాయని చెప్తున్నారు. చిన్నకాకాని నుంచి వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట ఇది. వెంకటపాలెం సమీపంలో మనం చూస్తున్నాం. దీని ద్వారా ఏంటంటే గన్నవరం నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధానికి ఈ వెంకటపాలెం ద్వారా అమరావతి రాజధానికి నేరుగా వచ్చేయచ్చు, సీడ్ యాక్సెస్ రోడ్డుకి వచ్చేయచ్చు అనమాట. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్లు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. పనుల్లో వేగవంతం పెంచారు. సిఆర్డీ అధికారులు మరింత శ్రద్ధగా పనుల మీద దృష్టి సారించారనే చెప్పాలి. రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. అమరావతి రైతుల గురించి ఆ కమిటీ నిత్యం సంప్రదింపులు జరుపుతూనే ఉంటుందన్నమాట. ఈ కమిటీలో మున్సిపల్ మంత్రి నారాయణ గారు, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గారు సభ్యులుగా ఉంటారు. ఈ ముగ్గురు సభ్యుల బృందం రైతులతో చర్చించి రాజధాని రైతుల సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తుంది. ప్రతి నెల ఈ సంఘం సమావేశం అవుతుందన్నమాట. ఈ సమావేశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తారు. ఈ దిశగా రైతుల సమస్యల పరిష్కారాన్ని కూడా ప్రత్యేకంగా ఒక వింగ్ ఏర్పాటు చేసినట్లయిందనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో E3 road విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి పనుల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి నిత్యం ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. పనుల్లో వేగం పెంచారని చెప్పాలి. గతం కంటే మిన్నగా వచ్చే 2 సంవత్సరాల్లో మొదటి దశ ప్రారంభోత్సవాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. చాలా వరకు బిల్డింగ్ల నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. అదేవిధంగా కొండవీటి వాగు విస్తరణ పనులు, పాలవాగు విస్తరణ పనులు, గ్రావిటీ కెనాల్ ఇవన్నీ కూడా వేగవంతంగా పనులు చేశారని చెప్పాలి. ఇంకా పనులు చేస్తున్నారు కూడా. అదేవిధంగా పెనుమాకులో రిజర్వాయర్ పనులు కూడా ప్రారంభించారు ఇటీవల కాలంలో. అమరావతి నుంచి అంటే అమరావతి గ్రామాల నుంచి వచ్చే వాన నీటిని, వరద నీటిని నివారించే దిశగా నిల్వ చేసే విధంగా పెనుమాకులో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఈ విధంగా అమరావతిలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. రోడ్ల విస్తరణ కార్యక్రమం E3 రోడ్లో మనం చూస్తున్నాం. ఈ విధంగా రోడ్లు వెడల్పుగా ఉన్నట్లయితే త్వరితగతిన రాజధాని చేరుకోవచ్చు అన్నమాట. నమస్తే.